భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగలిగిన దేవా, మీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సమయాన మధ్యప్రదేశ్లోని సింగ్రూలి అనే జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. నాయన, ఆ జిల్లాలోని మూడు మండలాలను, ఏడు వందల నలభై ఆరు గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ మండలాలన్నీ సువార్తీకరించబడినట్లు సహాయం చేయండి. ప్రతి గ్రామంలోనూ మిచ్చితమైతే అయ్యా ఒక్కొక్క సంఘం ఏర్పాటు అవడానికి సహాయం చేయండి. అనేక మంది ఇవాంజలిస్ట్ని, మిషనరీస్ని, పాస్టర్స్ని మీరు లేవనెత్తమని బతిమలాడుకుంటున్నాం తండ్రి. ఆ జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి హృదయాల్లో మిమ్మల్ని గుర్చిన భయం పుట్టించండి ప్రభువా. అయ్యా, వారు చక్కని పరిపాలన అందించినట్లు సహాయం చేయండి. ఈ ప్రార్థనా ఉద్యమంలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరినీ బట్టి మీకు వందనాలు. వారి వారి ప్రతి అవసరం మీరు తీర్చండి ప్రభువా. మేమంతా మరింత బలంగా ఈ ప్రార్థనా ఉద్యమంలో కొనసాగునట్లు సహాయం చేయండి. మరొకసారి ప్రభువా, సింగరౌలి జిల్లాని జ్ఞాపకం చేసుకోండి. అందరూ అంతటా రక్షింపబడటం మీ చిత్తం కనుక ఆ జిల్లా అంతా రక్షింపబడినట్లు సహాయం చేయమని ఈ విధంగా ప్రార్థించుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు తెలియజేస్తూ యేసు నామమున స్తుతులు అర్పిస్తూ ఈ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.